Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు అయితే నేను అవకాడో టోస్ట్ అనేది చేద్దాం అనుకున్నాను ఫస్ట్, కానీ మొన్న మిస్టేక్ జరిగింది కదా, అదే మిస్టేక్ రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం ఇది కొంచెం అంటే బాగా ముగ్గిపోతే బాగుంటుందండి, కొంచెం కాయలా ఉందన్నమాట. సో నాకు వెంటనే ఒక ఐడియా వచ్చింది, దీన్ని అయితే షేక్ చేసేద్దాం కదా అన్నట్టుగా అయితే కట్ చేసేసానండి ఆల్రెడీ. అంటే కొంచెం బాగా ముగ్గిందనుకోండి మనం టోస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కొంచెం కాయలా ఉంది కాబట్టి మనం దీన్ని షేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి నేను ట్రై చేశాను అనమాట. కానీ చెప్తున్నాను కదండి, ఎంత టేస్టీగా వచ్చిందో తెలుసా అండి. ముందుగా అవకాడో అన్నది చక్కగా దాని లోపల పల్ప్ అంతా తీసుకొని కట్ చేసేసి మిక్సీలో బ్లెండ్ చేసి ఒక 2 స్పూన్స్ షుగర్ వేసాను, దాంతోపాటు 1 గ్లాస్ మిల్క్ వేసాను. మంచిగా ఐస్ క్యూబ్స్ వేసి కొంచెం ఐస్ వాటర్ వేసి అలాగా 2 సార్లు బ్లెండ్ చేసేసరికల్లా చక్కగా ఎంత బాగా వచ్చింది తెలుసండి. దాని మీద అలాగా క్యాషూ నట్స్, తర్వాత బాదాము, సన్ఫ్లవర్ సీడ్స్, పంకం సీడ్స్ అన్నీ వేసేసాను అనమాట. తాగుతుంటే అబ్బా చాలా బాగా అనిపించిందండి. సమ్మర్లోనైతే మనం ఇలాంటి షేక్స్ అన్నీ చేసుకుంటాం కదా, the best అనుకొని చెప్పొచ్చు అనమాట. అవకాడో అనేది కూడా చాలా మంచిది కదండి హెల్త్కి, చాలా బాగుంది. ట్రై చేయండి మీరు వీలుంటే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను లంచ్ కోసం అయితే ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను, దాంతోపాటు పన్నీరు స్వీట్ కార్న్ కర్రీ చేస్తున్నాను. ఇది దంచుతున్నప్పుడు ఒకేసారి నా కంట్లోకి అల్లం అయితే తుల్లిపోయిందండి. బాబోయ్ దేవుడు కనిపించాడండి దెబ్బకి. ఒక్కొక్కసారి అలా జరుగుతాయి కదండి. తర్వాత ఏంటంటే నేను ఇంకో మిస్టేక్ ఏం చేశానంటే అన్నం వాచుదాం కదా అన్నట్టుగా చిన్న గిన్నెలో పెట్టేశాను, అదంతా మొత్తం పొంగిపోయి డబల్ వర్క్ అయింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను టమాటా రైస్ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసానండి. ఆ రైస్ అన్నది కొంచెం మార్నింగ్ మజ్జిగన్నం తిందాం కదా అన్నట్టుగా అది కుక్ చేస్తున్నాను. ఇంకో పక్క లంచ్ బాక్స్లోకి ఏంటంటే టమాటా రైస్ చేస్తున్నాను. ముందుగా కుక్కర్ పెట్టాను. కుక్కర్లో నేను కుక్ చేస్తున్నాను కానీ విజిల్ అయితే పెట్టనండి, ఎందుకంటే ఒక్కొక్కసారి విజిల్ అనేది మనకి హ్యాండ్ ఇచ్చేస్తుంది. సరిగ్గా విజిల్స్ రాకపోతే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదండి. సో అందువల్ల నేను ఏం చేస్తానంటే ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి దీంట్లో చేసేద్దాం కదా అన్నట్టుగా విజిల్ పెట్టకుండా చేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. తాలింపు దినుసులు అంటే బిర్యానీ మసాలా, తాలింపు కాదు బిర్యానీ మసాలా వేసాను. తర్వాత ఉల్లిపాయ వేసాను, బిర్యానీ ఆకు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మంచిగా ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీద పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక 2 బాగా ముగ్గిన టమాటాలు ఉంటాయి కదండి, మంచిగా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత ఫైన్ పేస్ట్ చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఏం చేయక్కర్లేదు అనమాట. ఈ టమాటా అన్నదే మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకొని టమాటా వేసి ఈ టమాటా కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మంచిగా వేగాలంటే మనం దానికన్నా ముందు ఏం చేయాలంటే దాంట్లో సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా టమాటా అనేది దగ్గరగా మగ్గిపోతుంది అనమాట.
పిల్లలకి గబుక్కుమని లంచ్ బాక్స్లోకి ఇలా చేసుకోవడానికి చాలా సింపుల్ రెసిపీ అండి ఇదైతే మాత్రం. తర్వాత కొంచెం గుప్పెడు పుదీనా అయితే వేసానండి మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత కొంచెం ఒక 2 స్పూన్స్ పెరుగు కూడా వేసానండి. కానీ ఈ అన్ని టేస్ట్ మాత్రం చాలా బాగా తెలిసింది తెలుసా అండి. నిన్న టమాటా రైస్ అయితే మాత్రం సూపర్ వచ్చింది. బాస్మతి రైస్తో చేస్తున్నాను, అందుకని బాస్మతి రైస్ ఏంటంటే ఇది ఈ ప్రాసెస్ చేయకముందే ఒక 10 to 15 minutes కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. సో చూసారు, ఇదంతా మంచిగా ఫైన్గా మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించేసుకోవాలన్నమాట. చాలా బాగుందండి. పుదీనా, కొత్తిమీర అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసాను అనమాట. ఈ పుదీనా ఫ్లేవర్ అనేది బాగా తెలిసింది తెలుసా అండి, చాలా బాగుంది కూడా. మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకి గబుక్కు మనం అలా చేసి పెట్టేవచ్చు అనమాట. బాస్మతి రైస్ అనే కాదు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఎంత బాగా వచ్చింది తెలుసా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఆల్రెడీ రైస్ పక్కన కడిగి పెట్టుకున్నాను కదండి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు మనం రైస్ అనేది కడిగేసి ఉంచుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలన్నమాట. ఆ రైస్ అంతా అందులో వేసేసుకోవాలండి. దీనికి ఏంటంటే మెజర్మెంట్ 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాస్ వాటర్ అయితే సఫిషియెంట్ సరిపోతుంది దానికి. అంటే రెగ్యులర్గా రైస్కి ఏంటి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేస్తాం కదా, కానీ ఇలా కాదు, బాస్మతి రైస్కి అయితే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే రైస్ మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అది వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక్క 2 to 3 minutes కలిపిన తర్వాత మనం వాటర్ అనేది వేసేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ చేశానండి. 2 గ్లాసెస్ కదా, మనం వాటర్ అనేది మెజర్ చేసుకుంటూ 1.5 ప్రకారం వేసేసుకుంటాం అనమాట. చాలా బాగుందండి, చాలా చాలా టేస్టీగా వచ్చింది తెలుసా అండి. వాటర్ అనేది కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని వేసుకొని మనం కొంచెం నెయ్యి అలా వేసుకున్నాం అనుకోండి, అబ్బా సూపర్ టేస్టీగా వచ్చింది తెలుసా అండి టమాటా రైస్. ఇది లంచ్ బాక్స్లోకనే కాదు, మనం నైట్ డిన్నర్ కింద చేసుకోవచ్చు. దాని పక్కన మనం చికెన్ కానీ మటన్ కానీ ఇంకే కర్రీ అయినా బాగుంటుందండి. నేనైతే పన్నీరును స్వీట్ కార్న్ కాంబినేషన్ బాగుంటుంది కదా అన్నట్టుగా ఆ కర్రీ అయితే చేసేసాను అనమాట. మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది తెలిసింది కదండి. ఆ మార్నింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నప్పుడు అయితే అల్లం దంచుతుంటే ఆ రసం కంట్లో కరెక్ట్గా తుల్లింది. చాలా ఒక 10 మినిట్స్ వరకు అయితే కన్ను తెరవలేకపోయానండి, చాలా మండిపోయింది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసేస్తున్నాను. వాటర్ సరిపడా వేసేసుకొని మనం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చెక్ చేసుకుంటాం. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు మీకు కావాలంటే ఒక స్పూన్ అనేది నెయ్యి వేసుకుంటే మంచిగా కమ్మగా బాగుంటుంది. నేను ఆల్రెడీ ముందే వేసాను, దించే ముందు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది.
సరిపడా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసాను. అది కొంచెం తరులుతూ ఉంటుంది. అప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే, అంటే విజిల్ పెట్టకుండా మూత పెట్టేసుకుంటే చక్కగా టమాటా రైస్ అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే కర్రీలోకి వచ్చేస్తే ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, 2 ఇలాచి, లవంగా వేసుకున్నాను అనమాట. తర్వాత సింపుల్గా చేసేస్తున్నాను అనమాట ఇది. తర్వాత ఉల్లిపాయ అనేది చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయలేదండి, ఒక్క హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. దాంతోపాటు పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మంచిగా వేగుతున్న టైంలో నేను ఆల్రెడీ టమాటా పేస్ట్ రెడీ చేసి ఉంచుకున్నాను. మసాలా కూడా పేస్ట్ రెడీ చేసి ఉంచుకున్నాను. మసాలా పేస్ట్ వేసాను ఒక 2 టేబుల్ స్పూను. తర్వాత కొంచెం టమాటా ప్యూరీ కూడా వేస్తాను అనమాట. ఆల్రెడీ రైస్లోకి చేశాను కదా, యాక్చువల్గా మీరు పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్యూరీ చేశాను కాబట్టి ఇదే యాడ్ చేసేసాను, బాగుంటుంది కదా అన్నట్టుగా. కానీ చెప్తున్నానండి, ఎంత బాగా వచ్చాయో తెలుసా ఈ రెండు రెసిపీస్ అయితే మాత్రం. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారనమాట, ఇంత మంచి రెసిపీస్ ఎక్కువ తేవాలి కదా, సూపర్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నారనమాట. కాంప్లిమెంట్స్ ఇస్తుంటే మనకి ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది కదండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మసాలా మంచిగా వేగుతున్న టైంలో మనం సరిపడా సాల్ట్, కారము, తర్వాత పసుపు వేసేసుకుంటాము. ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలోనే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసేసాం కాబట్టి మీరు ఎక్స్ట్రా పౌడర్స్ ఏం వేయక్కర్లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, అంటే కొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు. నేను నార్మల్గా చేసేస్తున్నానండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఈ మసాలాలోని ఆయిల్ అంతా బయటకు వదిలేసేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మనం దీంట్లో సరిపడా వాటర్ వేసేసుకొని స్వీట్ కార్న్ వేసుకోవాలన్నమాట ముందుగా, ఎందుకంటే కొంచెం అది ఉడకడానికి టైం పడుతుంది కదా. సో ముందు స్వీట్ కార్న్ వేసుకొని అది ఉడికిపోయిన తర్వాత మనం పన్నీర్ పీసెస్ అన్నీ వేసుకోవాలన్నమాట. చాలా భలే వచ్చింది తెలుసా అండి రెసిపీ అయితే మాత్రం, బాబోయ్ చాలా టేస్టీగా అనిపించింది. అంటే ఇలా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం రైస్, కర్రీ, రసము ఈ రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా. అంటే మెనూ చేంజ్ అయింది అన్న ఫీలింగ్లో మంచిగా తింటారు. That spicy స్పైసీగా మసాలాతోటి బాగుంటుంది కదా, సో ఇష్టంగా తింటారనమాట. లంచ్ బాక్స్ అయితే తిరిగి ఇంటికి. నేనైతే స్వీట్ కార్న్ వేసేసానండి ఆల్రెడీ మంచిగా కడిగేసుకొని అవి వేసేసుకున్నాను. నేను అంటే తెచ్చుకొని అవి ఒలుచుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఉంచుకుంటానండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా అనమాట. స్వీట్ కార్న్ కూడా బాగుంటుంది కదండి, ఫ్రైడ్ రైస్లోకి, కర్రీస్లోకి, దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే స్వీట్ కార్న్ సరిపడా వేసేసుకొని ఇది కొంచెం ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం పన్నీర్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ భలే వచ్చింది తెలుసా అండి అరోమా అయితే మాత్రం. మూత పెట్టేసుకున్నాం అనుకోండి మనకి త్వరగా కుక్ అయిపోతుంది అనమాట.
ఆ స్టీమ్ వల్ల బాగా కుక్ అవుతుంది లోపలిది చక్కగా. నేను ఏంటంటే ఇంకో పక్క ఏంటంటే టమాటా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అనేవి చిన్నగా కట్ చేసేసుకొని ఇవైతే యాడ్ చేసేసానండి. అలా నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకొని అలా కుక్ చేసేసుకుంటే మంచి yummy paneer sweet corn curry అయితే రెడీ అయిపోతుందండి. దాంతోపాటు ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొత్తిమీర వేసుకున్నాం, అంటే ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కదా కొత్తిమీర. సో కొత్తిమీర యాడ్ చేసేసాను. యాడ్ చేసి సిమ్లో పెట్టుకొని అలా మగ్గించుకున్నాను అనుకోండి, భలే ఉంటుందండి. తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకున్నాను అనుకోండి, ఎగ్జాక్ట్గా మనం బయట రెస్టారెంట్లో తిన్న టేస్టే వస్తుంది అనమాట. వాళ్ళేం స్పెషల్గా ఏం చేసేసారండి, మనం ఇంట్రెస్ట్గా మనం ప్రాసెస్ తెలుసుకొని చక్కగా చేస్తే మనమే ఇంట్లో చాలా నీట్గా చేసుకోవచ్చు అనమాట. ఏ రెసిపీ అయినా ఈజీగా కుక్ చేసేయచ్చు అనమాట. కొన్ని మన ఐడియాస్, కొన్ని బయట ఐడియాస్ మిక్స్ చేస్తూ యమ్మీ రెసిపీస్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్క టమాటా రైస్ కూడా అయిపోయింది. సో నేను ఇదేంటంటే ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి రెసిపీస్ అయితే మాత్రం. వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు బాక్స్లో అయితే సర్దేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, కలర్ఫుల్గా రైస్ కూడా చాలా చాలా బాగుందనమాట. వేడి వేడిది అలా తినేస్తూ ఉంటే భలే ఉంటుంది తెలుసా అండి. అంటే చాలామందికి రైస్ కర్రీ రసం కాకుండా ఇలా ఫ్లేవర్డ్ రైస్లు, తర్వాత టమాటా రైస్, బిర్యానీ ఇలాంటివి చాలా ఇష్టపడతారు కదా. అందులో నేను కూడా ఉంటాను, ఎందుకంటే నాకు కూడా ఇష్టమేనండి బిర్యానీ, పులిహోర ఇలాంటివంటే చాలా చాలా ఇష్టం అనమాట. తర్వాత నేను ఏమైంది తెలుసా అండి, సడన్గా మా పొట్టిదానికి బాగాలేదండి పాపం. చూసారు వచ్చింది హాస్పిటల్కి, తీసుకెళ్లారనమాట. మమ్మీ డాడీ కూడా వచ్చారు. పాపం ఐస్ క్రీమ్ తినిందంట ముందు రోజు, వెంటనే ఫీవర్ వచ్చేసిందండి పాపం. ఏంటో అసలు చిన్నపిల్లలు అంటే ఐస్ క్రీమ్ తింటారు కదా, కానీ దానికి తింటే పడదు పాపం, ఇష్టం, ఏం చేస్తాం. ఎంత వీక్ అయిపోయింది తెలుసా అండి. అన్నం పెట్టాను, అన్నం పెడితే తినడానికి ఎంత ఏడుస్తుందో. ఆ తర్వాత ఏంటంటే ఈవినింగ్ మేము బయటికి వెళ్ళాం అనమాట. ఇక్కడ మొన్న
2 డేస్ బ్యాక్ పహల్గామ్లో అటాక్ జరిగింది కదండి, దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ నిన్న క్యాండిల్స్ తోటి ర్యాలీ చేశారనమాట. దాన్ని కొంచెం క్యాప్చర్ చేశాను నేను. గవర్నమెంట్ మాత్రం సివియర్ యాక్షన్ తీసుకోవాలండి ఇలాంటి వాటి మీద మాత్రం. చాలా బాధ అనిపించింది చూసి, ఎంతమంది అమాయకులు అనవసరంగా ప్రాణాలు ఇదైపోయాయి అనమాట. చాలా బాధ అనిపించిందండి నిన్న మాత్రం చూసి. అది అంటే నేను ఆ న్యూస్ చూసాక మాత్రం చాలా బాధపడ్డాను కూడానండి. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends, thank you for watching. See you in the next vlog.